హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ సువర్ణ. నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే వంట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. బెల్ బటన్ని ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి విలేజ్ వంటకాలతో మీ ముందుకు వస్తాను. నేనైతే వంకాయ, ఎండు చేపలు, మామిడికాయ ముక్కలు వేసి కూర అయితే చేస్తున్నానండి. ఎండు చేపల్లో కూడా చాలా రకాలు ఉంటాయి కదండి. అలాగే ఇది ఒక రకం. దీన్ని కట్టుపరిగా అంటారు. చాలా బాగుంటుందండి ఇది కర్రీలో వేసుకుంటే. అలాగే మామిడికాయ ముక్కలు కూడా ఎండబెట్టినవే వేస్తున్నానండి. మామిడికాయ ఒరుగులు అంటుంటారు కదా, అవి వాటిని కర్రీలో కూడా వేసుకొని వండుకోవచ్చు. చాలా బాగుంటుంది. పప్పులో కూడా వేసుకోవచ్చండి. ఇంకా మామిడికాయ టేస్ట్ లాగే ఉంటుంది. ఈ మామిడికాయ ముక్కలు మనకు దొరికేటప్పుడు ఎండబెట్టుకుంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చు కదండి. మామిడికాయ కూర వేసుకొని వండుకోవాలి అనుకున్నప్పుడల్లా ఈ మామిడికాయ ముక్కలను అయితే మనం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కూర కోసం వంకాయలు తీసుకున్నానండి, ఒక అర కేజీ. అలాగే కట్టుపరుగులు చూసారా, చాలా బాగున్నాయి కదా, అవి తీసుకున్నాను. మామిడికాయ ముక్కలను కూడా తీసుకున్నాను ఎండబెట్టినవి. ఇప్పుడైతే వాటితోనే మనం కర్రీ చేస్తామండి. ఎలాగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కామనే కదా. ఇక్కడైతే చూడండి, ఈ చేపలను కూడా ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తున్నాను. వాటిని తోలు తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయండి.
మెదిలిపోకు, ఎందుకు మెదిలిపోతున్నావు?
ఇలాగా పక్కనున్న తోకలు కోసేసి, కొయ్యక్కర్లేదు, చేత్తో తీసేస్తేనే వచ్చేస్తాయి.
లేదు లేదు.
తీసేసి అలా చేత్తో తోలు లాగితే నీట్గా వచ్చేస్తాయండి. వాటిని శుభ్రంగా అటు ఇటు కూడా మనం తీసేసుకోవాలి. లోపలిది కూడా లాగితే వచ్చేస్తుంది, నల్లగా ఉన్న పార్టు. చూసారు కదా, తోలు ఎలా అయితే వచ్చేస్తుందో. అలా తీసేసుకొని వాటిని నీళ్ళల్లో నీట్గా కడిగేసుకొని మనం కూరలో వేసుకోవటమే.
కొంచెం పైకెట్టు.
నేనైతే ఇవి తీసుకున్నానండి, 7-8 తీసుకున్నాను చేపలు, సరిపోతాయి. అర కేజీ వంకాయలే కదండి, అవి అయితే సరిపోతాయని అవి తీసుకొని శుభ్రం చేసుకున్నాను నీట్గానే.
కట్టు.
ఇప్పుడు అదిగో బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని 2-3 సార్లు, 2-3 సార్లు అక్కర్లేదండి, 2 సార్లు సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం నీట్గా పై తోలంతా తీస్తాం కదా, ఇంకా దాన్ని ఏమీ ఉండదు, నీట్గా ఉంటుంది. చక్కగా అలా వాష్ చేసేసుకొని లోపలంతా ఒకసారి కడిగేసుకొని మనం కూరలోకి వేసుకోవటమే.
చాలామందికి కూడా ఎండు చేపలు అంటే చాలా ఇష్టపడతారు కదండి. ఏం కూరలు లేనప్పుడు కూరగాయల్లో వేసుకొని వంకాయల్లో అయినా బెండకాయల్లోనైనా గుడ్లలోనైనా కూడా వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి ఇవి. ఇక్కడ మాకైతే ఉత్తగా ఎవరు వండరండి. వంకాయల్లోనైనా బెండకాయల్లోనైనా దేంట్లోనైనా ఏదో ఒకటి వేసుకొని వండుకుంటారు, అడ్డం వేసుకొని చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ చేపలని మనం బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. నూనెలో చక్కగా వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది కదండి. అవి వేగిపోయి తీసేసుకొని ఇప్పుడు అందులోనే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. నేను ఈ చేపలు వేపేటప్పుడు ఉప్పు పసుపు అలాంటివి ఏమీ వేయట్లేదు, మామూలుగానే వేపి తీసేసాను. ఇప్పుడు ఇందులో కూడా ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత వంకాయలను పొడుగ్గా కోసుకొని ఉప్పులో వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు వేగేలోపు వాటిని కొంచెం కోసుకొని పక్కన పెట్టుకున్నానండి. మరి ఈ లోపల చేదెక్కుతాయి కదా, అందుకని ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయ ముక్కలను కూడా అందులో వేసేసుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. వంకాయలు కూడా మగ్గిపోయాయంటే మనకి ఇంకా కర్రీ అయిపోయినట్టేనండి, పెద్ద టైం ఏమీ పట్టదు. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు తీసుకున్నాను కదా ఎండబెట్టినవి, అవి కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకుంటున్నాను. అంటే మామిడికాయ ముక్కలు బాగా ఎండిపోయాయి, ఆల్రెడీ వంకాయ ముక్కలు అన్నీ ఉడికిపోయి ఉంటాయి కదా, ఇది కూడా కొంచెం నానబెట్టుకుంటే సాఫ్ట్గా అవి త్వరగా ఉడికిపోతాయని వేడి నీళ్ళు వేసి నానబెట్టాను. వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడైతే సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇంకా మనం కొద్దిగా ఉడకడానికి వాటర్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఈ చేపలను కూడా ఫ్రై చేసుకున్న చేపలను కూడా అందులో మనం వేసుకోవాలండి. కూర మొదలెట్టినప్పటి నుంచి వండే వరకు కూడా మంచి వాసన అయితే భలే మంచి వాసన వచ్చిందండి ఇల్లంతా కూడా. ఎండు చేపల వాసన ఎలా ఉంటుందో తెలిసిందే కదా, మొత్తం అంతా గుమాయించేస్తుంది, అంత బాగా ఉంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ అయితే వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న చేపలను వేసుకోవాలండి. అందులో చేపలు కూడా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం మామిడికాయ ముక్కలు వేసుకుంది కదండి గుజ్జు, అది కూడా వేసేయటమే. వేసేసిన తర్వాత మరొక 5 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కూడా బాగుంటుంది. కొత్తిమీర అంటే కొత్తిమీర ఆకులే కాకుండా కాడలు కూడా వేసుకోండి, భలే ఉంటుంది. పులుసులో మగ్గిపోయి టేస్ట్గా ఉంటుంది. నేను కొంచెం ఉప్పు చూసుకొని సరిపోయిందా లేదా కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా అడ్జస్ట్ చేసుకొని చూసుకోండి. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నాను.
Thank you for watching.